ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎందుకు చనిపోతున్నారు?
ఎందుకంటారు?
ఈ అభిషేక్ రెడ్డి గారికి ఆయన డాక్టర్ కాబట్టి ఇప్పుడు వివేకానంద రెడ్డి గారిని చంపింది ఎవరో ఆయనకు తెలుసు. అలాంటిది ఇప్పుడు బ్రెయిన్ డెడ్ అయిపోయింది, ఆయన కోమాలోకి వెళ్ళి చనిపోయారని చెప్తున్నారు. అదంతా నాటకము, అబద్ధం. బ్రెయిన్ డెడ్ ఎవరికైతుంది? పిచ్చోళ్ళ ఏమన్నా నమ్మడానికి? వాళ్ళ తెలివితేటలు, వాళ్ళ దగ్గర ఉపయోగించే తెలివితేటలు, అవినాష్ రెడ్డి ఫ్యామిలీ వాళ్ళు ఆలోచించే క్రిమినల్ బ్రెయిన్ వాళ్ళది. మరి చంపాలి కదా వాళ్ళని, అడ్డు తొలగించుకోవాలి కదా.
అంటే ఇప్పుడు నిజం చెప్తానంటే చంపేస్తారు.
వాళ్ళకి ఆయనతో కరెక్ట్గా ఆయనకు సపోర్ట్ చేసి మాట్లాడితే ఆయన మంచోడు, లేదా మనము రివర్స్ మాట్లాడామనుకోండి చంపడమే ఉంటుంది. రౌడీయిజం నేర్చుకోవాలంటే ఆయన దగ్గరే నేర్చుకోవాలి మనం. సాక్ష్యాలు లేకుండా చంపడం ఎలా?
ఏం చెప్పాడు నా అల్లుడితో?
నా అల్లుడితో ఎవరన్నా పెట్టుకుంటే చంపడమే ఉంటుంది, అడ్డు తొలగించుకోవడమే ఉంటుంది.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. ప్రస్తుతం మన ముందున్నారు షర్మిల గారు. వైఎస్ కుటుంబానికి చాలా సన్నిహితురాలు. వైఎస్ కుటుంబంలో అంటే తెలియని నిజాలు చాలా ఉన్నాయి. సో ఆ నిజాలు మొత్తం బయటపెట్టడానికి మన ముందు ఉన్నారు షర్మిల గారు. సో ఆమెతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
సో ఏంటి వైఎస్ ఫ్యామిలీ గురించి చాలా తెలియని నిజాలు మీ దగ్గర ఉన్నట్టుగా బయట కొన్ని వార్తలు వస్తున్నాయి. మీ గురించి మీరు కూడా చెప్పడం జరిగింది నాకు.
అవును అవును,
అసలు ఏంటి ఆ తెలియని నిజాలు? ఎన్ని ఉన్నాయి మీ దగ్గర అట్లా తెలియని నిజాలు?
అన్నీ ఉన్నాయంటే చెప్పాలంటే చాలానే ఉన్నాయి. కానీ నేను 3 ఇయర్స్ నుంచి అంటే ఇవన్నీ చెప్పడానికి నేను చాలా ట్రై చేశాను, కానీ కుదరలా నాకు. చాలా చోట్ల తిరిగాను, వెళ్ళాను, ఎవ్వరు హెల్ప్ చేయలేదని ఇంతకుముందు కూడా చెప్పాను.
అదే మీడియా వాళ్ళు ఎవరు హెల్ప్ చేయలేదని చెప్తున్నారు.
చాలామంది హెల్ప్ చేయలేదు. మనకెందుకులే అని చెప్పేసి వాళ్ళు అనుకున్నారో ఏమో మనకు తెలియదు. కానీ నేను తిరగని చోటంటూ లేదు. అసలు ప్రతి ఒక్కరు కాళ్ళు కూడా పట్టుకోవడం జరిగింది. నేను తర్వాత చెప్పాను కదా, లొకేషన్ కలిశాను లాస్ట్ టైం అని చెప్పేసి.
అవును
అయితే ఇప్పుడు మొన్న అభిషేక్ రెడ్డి అని చెప్పేసి చనిపోయారు కదా, డాక్టర్ ఆయన.
అవును, ఏది వివేకానంద రెడ్డి హత్య కేసులో సూత్రధారులైన ఒక నిందితులు.
అవునవును, ఆయనకి కుట్లు వేసింది కూడా ఆయననే, ఇక్కడ మెడ దగ్గర గొడ్డలితో నరికినప్పుడు.
ఓకే ఓకే, బాత్రూమ్ నరికినప్పుడు. ఓకే,
అయితే ఆయనకి మొత్తం నిజాలు తెలుసు అభిషేక్ రెడ్డికి.
ఎవరికి? ఓకే,
ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరూ వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పటి నుంచి ప్రతి ఒక్కరు చనిపోతున్నారు, మీకు కూడా తెలుసు కదా.
అవును.
అయితే ఇప్పుడు ప్రతి ఒక్కరు చనిపోవడానికి కారణం ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎందుకు చనిపోతున్నారు?
ఎందుకంటారు?
ఈ అభిషేక్ రెడ్డి గారికి ఆయన డాక్టర్ కాబట్టి ఇప్పుడు వివేకానంద రెడ్డి గారిని చంపింది ఎవరో ఆయనకు తెలుసు. ఇప్పుడు హాస్పిటల్లో ఆయన హాస్పిటల్లో అంత చిన్న ఏజ్ అయినది, చాలా చిన్న ఏజ్.
ఓకే.
ఆ హాస్పిటల్లో ఆయన ఇదేంటి బ్రెయిన్ Dead అయిపోయిందని అంటున్నారు.
Brain tumour. అవును.
కానీ అది తప్పు, అది రాంగ్. అసలు ఆయన దెబ్బలు తగలకుండా ఇప్పుడు యాక్సిడెంట్ అయితే ఎక్కడన్నా పడితే ఏదన్నా తగిలితే బ్రెయిన్ డెడ్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
అవును.
అలాంటిది ఇప్పుడు బ్రెయిన్ డెడ్ అయిపోయింది, ఆయన కోమాలోకి వెళ్ళి చనిపోయారని చెప్తున్నారు. అదంతా నాటకము, అబద్ధం.
అవునా? ఏంటి గ్యారంటీ ఏంటి?
గ్యారంటీ ఏంటంటే ఇప్పుడు <clears throat>
మీరు అప్పుడు వాళ్ళు చెప్పేది మనం విన్నాము, మరి మీరు కొన్ని నిజాలు మీకు తెలుసు అని చెప్తున్నారు. ఆ నిజాలు మీరు నమ్మాలంటే గ్యారంటీ ఏంటి?
గ్యారంటీ ఏంటంటే ఆయనకి స్లో పాయిజన్ ఇచ్చి ఉండొచ్చు కదా హాస్పిటల్లో.
ఓకే.
బ్రెయిన్ డెడ్ ఎవరికైతుంది? పిచ్చోళ్ళ ఏమన్నా నమ్మడానికి? వాళ్ళ తెలివితేటలు, వాళ్ళ దగ్గర ఉపయోగించే తెలివితేటలు, అవినాష్ రెడ్డి ఫ్యామిలీ వాళ్ళు ఆలోచించే క్రిమినల్ బ్రెయిన్ వాళ్ళది. ఏంటంటే ఇంతకు ముందు కూడా చెప్పాను, అడ్డు ఎలా తొలగించుకోవాలి అని స్కెచ్లు వేస్తుంటారు వాళ్ళు. ఒకటి హైదరాబాద్లో స్కెచ్లు వేస్తారు.
అంటే ఒకటండి, ఎవరైతే ఈ వైఎస్ వివేకానంద రెడ్డి హత్యకు సంబంధించిన వాళ్ళు ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు వెను వెంటనే చనిపోతూ ఉన్నారు వివిధ కారణాల చేత.
అవును.
సో ఎందుకంటారు అట్లాగా?
మరి ఇప్పుడు ఆయన బాబాయ్ గారిని చంపిన వాళ్ళు ఎవరో వీళ్ళందరికీ తెలుసు. మరి వాళ్ళు బయట పెట్టే ఛాన్స్ ఉంటుంది కదా నిజాలు. మరి చంపాలి కదా వాళ్ళని, అడ్డు తొలగించుకోవాలి కదా.
అంటే ఇప్పుడు నిజం చెప్తా అంటే చంపేస్తారు.
వాళ్ళకి చంపేస్తారు, ఎందుకు చంపరు? ఇప్పుడు వాళ్ళ మామనే నాకు గౌరీ శివశంకర్ రెడ్డి వాళ్ళ మామనే మాకు హైదరాబాద్ వచ్చినప్పుడంతా అవినాష్ రెడ్డి గురించి చెప్పేవాడు, జగన్ గురించి చెప్పేవాడు.
ఏమని చెప్పేవారు?
మా అల్లుడు ఎవరన్నా ఏదన్నా అన్నా కానీ ఒక మాట పడడు, ఎవరినన్నా ఇదేంటి ఆ అడ్డు తొలగించుకోవాలంటే ఆయనకు ఆయనే సాటి.
అవినాష్ రెడ్డి గురించి ఏం చెప్తా ఉన్నారు? అవునా? ఓకే. ఏం చేస్తాడు ఆయన?
మరి ఇప్పుడు సపోజు ఎవరన్నా ఆయన విషయంలో ఆయనతో కరెక్ట్గా ఆయనకు సపోర్ట్ చేసి మాట్లాడితే ఆయన మంచోడు అవినాష్ రెడ్డి.
అంటే ఏం చేస్తాడు?
లేదా మనము రివర్స్ మాట్లాడామనుకోండి చంపడమే ఉంటుంది.
అవును. మరి జగన్ గురించి ఏం చెప్తా ఉండేవారు వచ్చి?
జగన్ గురించి చెప్పాలంటే చాలా తక్కువ, కానీ మొత్తము చెప్పేది, ప్లాన్స్ వేసేది, స్కెచ్లు వేసేది అవినాష్ రెడ్డి.
ఓకే. బ్యాక్గ్రౌండ్ నడిపించేది మొత్తం అతనే.
మొత్తం ఆయననే, చక్రం ఆయన చేతుల్లోనే ఉంటుంది.
ఓకే.
రౌడీయిజం నేర్చుకోవాలంటే ఆయన దగ్గరే నేర్చుకోవాలి మనం.
అవినాష్ రెడ్డి
సాక్ష్యాలు లేకుండా చంపడం ఎలా? చనిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి అదే ఇప్పుడు చూపిస్తారు పాపం.
ప్రగాఢ
చాలా నేర్చుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ వల్ల మేము కూడా, వాళ్ళ మామ వల్ల మేము కూడా చాలా సఫర్ అయ్యాము.
ఏమైందండి?
చెప్పాను, ఇంతకు ముందు కూడా చెప్పాను, పాప గురించి కూడా చెప్పాను. మా పాప పిచ్చిదైపోయింది. ఇప్పుడు నేనే ఉదాహరణ. మేము కూడా ఈ పాటికి మేము ఎప్పుడో చచ్చిపోయి 3 సంవత్సరాలు అయిపోయి ఉండేది పిల్లల్ని తీసుకొని. అలా చేసుకున్నదాన్ని ఈరోజు బతికున్నానంటే ఆ దేవుడే నన్ను కాపాడాడు. ఎందుకు కాపాడాడంటే నువ్వు నిజాలు బయట పెట్టడానికి నువ్వు బతకాలి. పాయింట్ నెంబర్ 1. వాళ్ళ గురించి చెప్పకుండా సావడం నువ్వు తప్పు, నువ్వు బతికి నిరూపించు. ఎక్కడో నేను చావడానికి వెళ్ళినప్పుడు ఈ రోజు బతుకున్నానంటే ఆ దేవుడే నాకు దిక్కు.
అవునా? Okay, what about Jagan?
ఇంకా జగన్ గురించి చెప్పాలంటే ఆయన ఇంత బ్రెయిన్ పెట్టాడు, కానీ ఆయన చెడగొట్టింది మొత్తం అవినాష్ రెడ్డి.
జగన్ చెడగొట్టింది అవినాష్ రెడ్డి.
అవినాష్ రెడ్డి అన్నదమ్ములే, సొంత కాదు, చిన్నాన్న పెద్దనాన్న బిడ్డలు వీళ్ళు.
చాలా మంది మరి జగన్ గారి వైఫ్ అంటా ఉంటారు.
ఉంది, ఆమెది కూడా ఉంది, కానీ లేడీస్ కాదు బయట పెట్టరు.
ఏముంది? ఓకే,
అప్పుడు ఇప్పుడు వివేకానంద రెడ్డి గారు అరెస్ట్, ఇప్పుడు సిబిఐ రంగంలోకి దిగిన తర్వాత భారతీదేవి వణికిపోయింది.
దేనికండి?
అంటే ఈ మీద కూడా ఉంటుంది కదా దాంట్లో హస్తం. జగన్ ఉన్నప్పుడు ఈ మీద ఉండదా?
ఏమేదేముంటుంది? మరి లేడీస్ కదా, ఏం సంబంధం?
లేడీస్ అయినా కానీ చాలా ఆమె కూడా ఆలోచిస్తుంది మంచిగానే. ఆమె కనపడదు, సైలెంట్ కిల్లర్ అంటారు, కనపడరు వాళ్ళు, సైలెంట్ కిల్లర్ అంటారు వాళ్ళని.
ఎవరు? భారతి గారు.
ఇప్పుడు తల్లిని చెల్లిని దూరం పెట్టేశారు జగన్ గారు. దూరం పెట్టినప్పుడు ఎవరు చెప్పాలి? ఈ వయసులో అమ్మని వాళ్ళ దగ్గర పెట్టుకోవాలి, కానీ ఆమె అలా చేయలేదు కదా.
దేనికంటారు?
అంతే, భారతి ఏం చెప్తే అదే చేస్తాడు జగన్. ఇట్లా లైన్ గీసి ఆమె ఆ లైన్ ఉన్నంత వరకే ఇట్లుంటాడు, ఆమె చెప్తేనే దాడతాడు జగన్ గారు.
ఎవరు? జగన్ గారు.
అది
ఇవన్నీ నేను ఎట్లా మళ్ళీ మీరు చెప్తుంటే మీరు
నమ్మాలి, ఎందుకంటే నమ్మాలి. ఎందుకంటే ఉదాహరణకు మీకు ఇప్పుడే చెప్పాను, ఉదాహరణకు మమ్మల్నే తీసుకోండి, మమ్మల్నే తీసుకోండి. ఇప్పుడు గౌరీ శివశంకర్ రెడ్డి ఉన్నాడు, అతను బతికాడా సచ్చాడా కూడా మనకు తెలియదు. 3 ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు.
ఓకే,
ఒకసారి మేము వెళ్ళిన తర్వాత మా పాప ఫోన్ చేసి, అంకుల్ అమ్మ వెళ్ళిపోయింది, ఇట్లా మీరు చేయొచ్చా అంకుల్, ఇలా మాట్లాడకుండా ఉండాల్సింది మీరని పాప చాలా బాధపడుతూ బాధపడుతూ చెప్పుకుంది. చెప్పుకున్నప్పుడు లేదు నేను వస్తాను, నా వల్ల ఇట్లా జరిగిందా, ఉండు నేను హైదరాబాద్.
ఏం జరిగింది అసలు? ఏం జరిగింది చెప్పండి నాకు కొంచెం లైన్ చెప్పండి. ఏం జరిగింది మీకు శివశంకర్ రెడ్డికి?
మా పాప ఫోన్,
ఏం జరిగింది?
అదే నేను చేసుకోబోయే అమ్మాయిని నువ్వు చేసుకున్నావు బాబు, దేవత లాంటి అమ్మాయి షర్మిల అని చెప్పడం వల్లనే కదా నా జీవితం ఇట్లా సర్వనాశనం అయిపోయింది.
ఓకే, మీ హస్బెండ్కి మందు తాగుతున్నప్పుడు ఎవరైతే శివశంకర్ రెడ్డి అతను నీ భార్యని నేను చేసుకోవాల్సిన వాడిని, నువ్వు చేసుకున్నావు,
వీళ్ళంతా పార్టీ చేసుకున్నారు, దేవత లాంటి అమ్మాయి షర్మిల, నువ్వు నేను చేసుకోవాల్సిన అమ్మాయిని నువ్వు చేసుకున్నావు అన్నాడు.
అది మీ భర్త నెగిటివ్గా తీసుకుని మిమ్మల్ని దూరం పెట్టేసి.
తీసుకొని దూరం పెట్టేసి నువ్వు వెళ్ళు, చచ్చిపో.
ఓకే. ఇప్పటికి కూడా నువ్వు శివశంకర్ రెడ్డితో ఉంటున్నావు అని ఒక రాంగ్ ఇంప్రెషన్తో ఆయన ఆలోచించుకొని ఆయన దూరం పెట్టేసాడు మిమ్మల్ని.
పెట్టేశాడు.
ఓకే. సో అందువల్ల మీ జీవితం నాశనం అయిపోయిందని శివశంకర్ రెడ్డి ద్వారా మీ జీవితం నాశనం అయిపోయింది మీరు అంటున్నా ఉన్నారు.
ఇప్పుడు అనిపిస్తుంది, ఇప్పుడు అనిపిస్తుంది. అవును, ఆయన వల్ల జీవితం నా జీవితమే కాదు, మా పాప పెళ్లి కూడా వాడి వల్లనే ఆగిపోయింది.
దేనికి?
ఇప్పుడు నేను వెళ్ళాను, రిటర్న్ తీసుకొచ్చారు నన్ను. అందరు పంచాయతీ పెట్టారు. పెట్టిన తర్వాత మా అక్క వాళ్ళు, మా అక్క కూతురు, మా అందరు ఉన్నారు. ఎందుకు అమ్మాయిని అంత నరకం చూపిస్తారు? ఇప్పుడు అయిపోయింది అయిపోయింది. అతను ఏం చెప్పాడు? దేవతతోనే కదా కొలిచాడు. మేము తిరిగాము, ఇట్లా ఇచ్చేసాము, ఎంజాయ్ చేసామని చెప్పలేదు కదా. చాలా తప్పు చేస్తున్నారని చెప్పేసి వీళ్ళంతా పెద్ద పెట్టారు మీటింగ్. పెట్టిన తర్వాత మా అమ్మకు ఒకటే చెప్పాను, వద్దమ్మా ఇంకా నమస్కారం మీకు, వీడిని దూరం ఉండమని చెప్పు చాలు ఇంతవరకు అని చెప్పేసినప్పుడు మా పాపకి ఒక అబ్బాయి మ్యారేజ్ చేసుకోవాలని చూసారనమాట. చూశాడు. ఆ అబ్బాయి ఫ్యామిలీకి మేమే ఇచ్చి చేస్తామని మాట ఇచ్చిన తర్వాత మా పాప దగ్గర వాళ్ళ ఫోన్ నెంబర్స్ తీసుకొని, అబ్బాయి ఫ్యామిలీ ఫోన్ నెంబర్స్ తీసుకొని వాళ్ళకి ఫోన్ చేసి ఇదంతా చెప్పారంట.
ఎవరు? మీ చుట్టాలే? ఓకే.
చుట్టాలు కదా, సొంతం అక్క వాళ్ళే, సొంతం పెద్దక్క, ఇంటికి పెద్దక్క.
ఓకే.
వాళ్ళ పిల్లల లైఫ్ బాగుండాలా ఈరోజు, నా కూతురు జీవితం నాశనం చేస్తారా? అది పిచ్చిదైపోయింది కాకుండా నేను ఆ పిల్లకి మినిమం 2 years కాపలా కాసా.
మీ కూతురికి
ఇప్పుడు మీకు ఫోటో కూడా చూపించాను, ఫస్ట్ ఎట్లుంది ఇప్పుడు ఎట్లుంది అమ్మాయి.
చూసా, ఇప్పుడే చూసా. ఓకే. అతని వల్ల మీ జీవితం మొత్తం నాశనం అయిపోయింది.
నేను అందుకే భయపడను.
వస్తున్నాయి కళ్ళంప నీళ్ళు వస్తున్నాయి మీకు.
నేను ఎందుకు భయపడను? ఇప్పుడు కూడా తీసుకొని వచ్చి వాడిని నిలబెట్టాలి నా ముందు. ఏ ఆడపిల్లకైనా ఉంటాయి ఆశలు.
మీ కాపురంలో చిచ్చు పెట్టేసి వెళ్ళిపోయాడు అంతే, అంతేనా?
చాలా చాలా ఫోన్స్ చేసింది మా అమ్మాయి, ఎందుకు అంకల్ ఇట్లా చేశారు అని. చేసిందంతా చేసేసి మొత్తం వాడు ఎంత సర్వనాశనం చేశాడంటే అంత ఇప్పటికీ నేను ఒకటే కోరుకుంటున్నా, మా పాప జీవితం ఎలా రా నాయనా అని ఆమె కోసమే నేను ఇప్పుడు కన్నీళ్ళు పెట్టుకోవడం జరుగుతుంది. కానీ పెట్టుకోను, అమ్మాయి గురించి ఆలోచిస్తే మాత్రం చాలా కన్నీళ్ళు వస్తాయి నాకు.
ఓకే. ఓకే. మీ పాప జీవితం నాశనం చేశారు, మీ జీవితాన్ని కూడా నాశనం చేశారు. ఓకే.
ఏం తప్పు చేసిందా పాప? ఇప్పుడు నాకు వాడికి సంబంధం అంటగట్టే కదా, మేమేం తిరగలేదు కదా. ఇప్పుడు చేసుకొని ఉంటే ఏం చేసేవారు? ఏజే చూసా నేను, ఏజే చూశాను. చేసుకొని ఉంటే ఏం చేసేవారు చెప్పండి? మరి ఇంట్లో ఇతను కూడా ఆలోచించాలి, అరే దేవతలా కొలిచాడు, ఎంత దేవత కాకుంటే అతను దేవత అని అంటాడు. ఇక్కడ నెత్తిన పెట్టుకొని చూసుకుంటారు కొంతమంది. కానీ నిజంగా ఎట్లా ప్రవర్తించాడంటే ఒక మృగంలాగా ప్రవర్తించాడు నా దగ్గర మా ఆయన.
ఎవరు? మీ హస్బెండ్. ఇది అనుమానంతో
అనుమానంతో ఎంత టార్చర్ పెట్టాడంటే మామూలు టార్చర్ కాదు, ఆయన మాటలకే చచ్చిపోవాలనిపించింది నాకు.
అంత టార్చర్ పెట్టారు.
అంత టార్చర్, అంత నరకం. ఇప్పుడు నీకు నాకు 5 సంవత్సరాల నుంచి మాటలు లేవు. ఇప్పుడు ఎవరన్నా అడిగితే చచ్చిపోయాడే అని చెప్తున్నా నేను.
ఎవరు? మీ హస్బెండ్ అడిగి.
బతికున్నాడు, ఏం చేస్తున్నాడు అని అడిగితే చచ్చిపోయాడు అని చెప్తున్నా, చనిపోయాడు లేడని.
కానీ తిరగాలంటే నేను తిరగలేనా చెప్తున్నా. ఇప్పుడు ఒక ఆడపిల్లగా అన్నీ చంపుకొని ఇద్దరు ఆడపిల్లల కోసం ఈరోజు బతుకుతున్నానంటే కారణం ఎవరు? అవినాష్ రెడ్డి మామనే కదా. మరి వాళ్ళు చూస్తే, ఒకవేళ చూస్తే తీసుకొని వచ్చి మొత్తం ఏమేం చేస్తాడో మొత్తం చేయమని చెప్పండి. మరి నువ్వు ఎందుకు తప్పించుకున్నావు? నువ్వు చెప్పలేదు అవినాష్ రెడ్డి గురించి? నా అల్లుడితో పెట్టుకుంటే చంపేస్తాడు, లేపేస్తాడు, రా నువ్వు రా హైదరాబాద్కి.
చెప్పారా ఈ మాటలని? చెప్పారా నా అల్లుడితో పెట్టుకుని?
నాకు అన్నీ చెప్పేవాడు.
ఏం చెప్పాడు నా అల్లుడితో?
నా అల్లుడితో ఎవరన్నా పెట్టుకుంటే చంపడమే ఉంటుంది, అడ్డు తొలగించుకోవడమే ఉంటుంది. అంటే నీ అల్లుడు రౌడీ అని చెప్పేసి ఈరోజు మా జీవితాన్ని నాశనం చేస్తావా భయపీయడానికి?
ఓకే. వాళ్ళు ఇప్పుడు ఏమన్నా ఎవరైనా చంపడం కానీ లేకపోతే అలా ముందుగా ప్లాన్ చేసుకోవాలంటే ఎక్కడ చేస్తారు? ఆ ప్లానింగ్స్ మొత్తం ఎక్కడ జరుగుతూ ఉంటాయి?
ప్లానింగ్స్ చేస్తే హైదరాబాద్ లక్డీ కపూల్ ద్వారకా హోటల్ వాళ్ళ ఇల్లు, అది హోటల్ అనకూడదు, వాళ్ళ ఇల్లు.
ఓకే.
ఇంకోటి బెంగళూరు, బెంగళూరులో స్కెచ్ చేస్తారు వీళ్ళు.
బెంగళూరు. ఓకే. ఏ విధంగా వేస్తారు స్కెచ్?
ఎలా ఎవరిని ఎలా చేయాలి, ఎవరిని ఎలా తొలగించుకోవాలని చెప్పేసి ఇవి ప్లాన్స్ వేస్తూ ఉంటారు. అది
ఓకే. వివేకానంద రెడ్డి గారి హత్య కూడా ఇక్కడ ప్లాన్ చేసిందేనా?
మరి అది ఎప్పటి నుంచో వేస్తున్నారు ప్లాన్ వాళ్ళు.
అసలు ఎందుకు చంపాలనుకున్నారు? ఎప్పటి నుంచి ఆ ప్లాన్ చేశారు?
వాళ్ళు ఆల్రెడీ ఇప్పుడు జగన్ సీఎం అయింది 2019లో అనుకుంటా, అవునా?
అవును. అవును.
అంతకు ముందు నుంచే వాళ్ళకి ఆల్రెడీ స్కెచ్ వేస్తూనే ఉన్నారు వాళ్ళు. ఒక్క 8 రూమ్స్ ఎందుకు బుక్ చేస్తాడు? ఒక్కొక్క రూమ్లో నలుగురు నలుగురు ఉంటారు, నలుగురు ముగ్గురు ముగ్గురు ఉంటారు, అందరు వస్తారు. మధ్యలో ఇంకోటి పేరు చెప్తా మాట్లాడేవాడు శంకరెడ్డి. మాట్లాడేటప్పుడు నేను చాలాసార్లు విన్నా, గంగిరెడ్డి అని పేరు తీస్తూ ఉంటాడు ఎప్పుడు.
గంగిరెడ్డి.
గంగిరెడ్డి ఈ హత్య కేసులో గంగిరెడ్డి కూడా ఉన్నాడు.
ఓకే. అవును. ఉన్నారు.
ఆయన ఫోన్ మాట్లాడినప్పుడు గంగిరెడ్డి ఏడున్నావురా ఏడున్నావు అనేవాడు. గంగిరెడ్డి అంటేనే పేరు అంత ఇదిగా ఉందే, మనిషి చూస్తే ఎంత ఇదిగా ఉంటాడో అనుకున్నా నేను. అంటే నేను ఎప్పుడు చూడలేదు.
అదేలే.
వీళ్ళ మొత్తం వీళ్ళ బ్యాచ్ మొత్తం వచ్చేవారు, నేను వాళ్ళని చూశాను. కానీ గంగిరెడ్డి అనే అతనితో మాట్లాడేవాడు శివశంకర్ రెడ్డి. ఎవరైనా మా ఇంటికి వచ్చినప్పుడు కూడా మాట్లాడేవాడు. ఎవరైనా అంటే మా నాయన మనోడే అని చెప్పేవాడు.
ఓకే.
నేను చూసానా అని అడిగా. నువ్వెక్కడ చూసావు, నువ్వు చూడలేదు అనేవాడు.
ఓకే.
గంగిరెడ్డి పేరు తీసేవాడు ఎప్పుడు.
అవునా?
నేను మొన్న ఇంటర్వ్యూలో కూడా నేను చెప్పడం మర్చిపోయినాను. ఈ హత్య కేసులో గంగిరెడ్డి ఉన్నాడు,
దీంట్లో కూడా అంటే యాక్చువల్గా అది తెలిసిన విషయం అది అందరికి.
తెలిసిన విషయమే, ఉన్నాడు. అతనా ఇతనా కాదని నాకు మొన్నటిదాకా డౌట్ కొట్టింది.
ఓకే.
కానీ తర్వాత ఆలోచించి, ఓ శంకర్రెడ్డి గంగిరెడ్డి పేరు పదే పదే తీస్తుంటాడు అతనేనా అని. ఇప్పుడు అతను చంపడానికి ఒక నోరులేని కుక్కని చంపి వాళ్ళు లోపలికి వెళ్ళారంటే ఎంత పాపం అది. వాళ్ళ ఇంట్లో ఉన్న కుక్కని దాన్ని కూడా చంపేసి వెళ్ళారు వాళ్ళు లోపలికి. ఎంత దారుణం అది.
ఓకే.
కుక్కకున్న విశ్వాసం మనుషులకు ఉండదు అంటారు.
ఇప్పుడు ఎలా చంపేశారండి అతన్ని? మీకు ఏమైనా ఐడియా ఉందా అసలు?
అంటే ఇప్పుడు <clears throat> హార్ట్ అటాక్ అని ఒకసారి చెప్పారు.
ఎస్.
తర్వాత కాలు జారి పడిపోయి అని ఇంకోసారి చెప్పారు. సరే, హార్ట్ అటాక్ అయినప్పుడు కాలు జారి కింద పడినప్పుడు ఏదో కనపడకుండా తలకి దెబ్బ తగిలి ఇట్లా బాత్రూంలో ఎవరన్నా పడితే చనిపోవడం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే బాత్రూమ్ అంత ఇది మంచిది కాదు ఆ టైం అనేది. చాలామంది అట్లనే చనిపోయారు, బాత్రూంలో పడిన వాళ్ళందరూ చనిపోయారు.
ఓకే.
కానీ తలకి దెబ్బ మనకు తగలకుండా కూడా చూస్తూ ఉంటాం మనము. కానీ ఇతను అలా చనిపోయారని మీడియాలో చూపించినప్పుడు కూడా అది ఎంత ఫేక్.
ఓకే.
గొడ్డలతో ఎన్నిసార్లు ఆయనని గొడ్డలు తీసుకొని కొట్టుంటారు. రక్తపు మడుగులో ఆయన పడి ఉన్నాడు మనిషి. ఇవి ఎలా క్రియేట్ చేస్తారు నాకు అర్థం కాదు. జనాలు టీవీ చూసేవాళ్ళు పిచ్చోళ్ళ కాదు కదా. మరి వాళ్ళ చేతిలో పడ్డారు అంటే సొంత వాళ్ళు కాదు, ఎవరిని లెక్క చేయరు వాళ్ళు. నా అన్న వాళ్ళు రక్త సంబంధం అనేది వాళ్ళకి ఒక అదేమో భూతిపదం లాగా
అంటే రక్త సంబంధాన్ని తెంచేసుకుంటారు వెంటనే.
తెంచేసుకుంటారు కాదు, చంపేసుకుంటారు అనండి.
ఓకే.
తెంచేస్తే బతికుంటారు, చంపేస్తే కనపడకుండా ఉంటారు.
కనపడకుండా ఉంటారు.
అది
అలాంటి మెంటాలిటీ వాళ్ళందరూ.
అది
ఏమన్నా స్కెచ్ చేయాలంటే బెంగళూరు కానీ లేకపోతే హైదరాబాద్, ఈ రెండు ప్లేస్లు స్కెచ్ చేస్తారు, లేపేస్తారు.
బెంగళూరు లేకపోతే హైదరాబాద్ లేపేస్తారు.
నువ్వు చాలా ధైర్యం చెప్తున్నారు ఇవన్నీ.
ఎందుకు నేను మామూలుగా ఎందుకు చెప్తున్నానంటే ధైర్యంగా, అది కూడా మీకు చెప్తాను. ఎందుకు ధైర్యంగా చెప్తున్నానంటే ఇప్పుడు మాకు వాళ్ళ వల్ల అన్యాయం జరిగింది. ఈ రోజు వరకు కూడా నువ్వు 3 నెంబర్లు స్విచ్ ఆఫ్ చేసుకొని నువ్వు నెంబర్లు మార్చి ఎక్కడో పోయి కూర్చున్నావు. నువ్వు రా మరి, నా అదే నెంబర్లు ఇక్కడే ఉన్నా హైదరాబాద్లో, నేను ఎక్కడికి పారిపోలేదు కదా, రమ్మని చెప్పండి. అవినాష్ రెడ్డి గారు కానీ ఇప్పుడు జగన్ అన్న కానీ ఇది చూసినా పర్వాలేదు, వాళ్ళేమన్నా నన్ను టచ్ చేయాలనుకుంటే మాత్రం నేను ఊరుకోను.
ఏం చేస్తారండి?
నా కూతురు జీవితం నాశనం అయిపోయింది, అతను తీసుకొని వచ్చి ఈరోజు మా జీవితం నిలబెట్టమని చెప్పండి. చెప్తాడు కదా, నా చెల్లి, మా అక్క, మా ప్రతి అవ్వకి, ప్రతి తాతకి, ప్రతి చెల్లికి, ప్రతి అక్కకు నువ్వు చెప్తూ పోయావే, మరి నేను చెల్లెల్ని కాదా? నేనే అది ఆ గడ్డ మీద పుట్టలేదా? ఏం చేస్తాడు? నేను మామూలుగా ఇతను చంపిన నాకు తెలిసిన విషయాలు చెప్పడమే కాకుండా మాకు జరిగిన అన్యాయం గురించి కూడా చెప్పుకుంటున్నా ఇక్కడ.
అవును అవును.
మా ఆడపిల్లలకి ఎవరి వల్ల అన్యాయం అయిందో జగనన్న అవినాష్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నా, అతన్ని తీసుకొని వచ్చి నా ముందు నిలబెట్టండి. అతను ఏం చెప్పాడో, ఇక్కడికి హైదరాబాద్కి వచ్చినప్పుడంతా ఆయన ఎక్కడ బస చేసేవాడో, మా కారులో ఎక్కడ తిరిగాడో, మీ ఇంటికి కూడా వచ్చారు, మా కారులోనే మీ ఇంటికి వచ్చి డిన్నర్ చేసి వెళ్ళిపోయేవారు అవినాష్ రెడ్డి వాళ్ళ ఇంటికి.
శివశంకర్ రెడ్డి వాళ్ళ కూతురు భార్గవి రెడ్డి వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది.
ఓకే.
ఏంటంటే వాళ్ళకు కూడా తెలియాలి ఇంత దారుణం జరిగిందా అని చెప్పేసి.
సో మీకు చూస్తుంటే రాజకీయం మీద బాగా పట్టున్నట్టు తెలుస్తుంది.
పట్టు కాదు, నేను చూసి పెరిగి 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 వాళ్ళ ఇళ్ళల్లోనే పెరిగి చూసి రాజశేఖర రెడ్డి గారిని వాళ్ళందరినీ చూశాను కాబట్టి చాలా దగ్గర నుంచి చూశాను, మాట్లాడాను కాబట్టి నాకు రాజకీయాలంటే నాకు చాలా ఇష్టం.
అంటే ఆ కుటుంబంతో సన్నిహితంగా తిరుగుతూ ఉంటే రాజకీయాలు మనకి అవపోసన పడిపోతాయి.
అవునవును, చాలా ఇష్టం నాకు. అది చూస్తుంటే ఓ ఇట్లుంటుందా అట్లా. అప్పుడు నాకు చిన్నప్పుడే అంత మైండ్లో ఉండిపోయిందంటే ఇప్పుడు నాకు ఆ మైండ్ సెట్ ఇప్పుడు కూడా ఎట్లుంది ఇప్పుడు మీకు తెలుస్తుంది కదా మాట్లాడుతుంటే.
ఎస్ ఎస్ అవును,
అరే ఏంటి ఈ అమ్మాయి భయపడడం లేదు, అమ్మో ఎంత ధైర్యంగా మాట్లాడుతుంది, ఎవరన్నా నిజాలు చెప్పడానికి భయపడతారు కానీ ఎట్లా ఇంత ధైర్యంగా చెప్తుందని మీ మైండ్లో కూడా కొడుతుంది. అవునా?
అంతే కదా మరి. రేపొద్దున మీకే ఇబ్బంది అయింది కదా వాళ్ళు ఈ వీడియో చూసి మేము పగబడితే.
పగ వాళ్ళేంది పగ పట్టేది, కానీ రమ్మని చెప్పండి, తీసుకొని వచ్చి ఆయనని తీసుకొని వచ్చి నా ముందు నిలబెట్టాలి. ఈరోజు నా కూతురు జీవితం వాళ్ళే సరి చేయాలి ఇప్పుడు.
ఓకే,
ఎందుకంటే అమ్మాయిని మీకు ఫొటోస్ చూపించాను, ఆ మైండ్లో బైక్ నడుపుతూ నడుపుతూ స్కూటీ నడుపుతూ నడుపుతూ నవంబర్లో ఎన్ని దెబ్బలంటే కావాలంటే సెండ్ చేస్తాను ఆ ఫొటోస్.
చూశాను.
ఎందుకు నా జీవితం ఇట్లా అయిపోయిందని అమ్మాయి కన్నీళ్లు పెట్టుకుంటూ బైక్ నడుపుతుందంట.
ఓకే.
ఈవెంట్ మేనేజ్మెంట్ చేసుకుంటూ రూపాయి ఆమె లేదమ్మా నాదేం తప్పు లేదు తల్లి, నా వల్ల ఏం చెడిపోలేదు, ఆయనకి నాకేం సంబంధం లేదు ఇది అని చెప్పేసి అమ్మాయికి చెప్పుకుంటూనే వచ్చా నేను. కానీ పాపకి ఒక మంచి ఫ్యామిలీ దూరం అయిందే, అబ్బాయి మంచోడు అని చెప్పేసి ఆ ఫీలింగ్తో బయటికి చెప్పుకోలేక, నా గురించి చెప్పుకోలేక, నా మీద నిందలేసే కదా నూరేళ్ళ జీవితం నాశనం చేశారు అందరూ.
మైండ్లో అదే.
అయితే నేను ఒకటే చెప్పాను, ఇప్పుడు ఆ పాప కాలికి దెబ్బలు తగిలేసి ఈరోజు హాస్పిటల్ తీసుకొని వెళ్తే ఫ్రాక్చర్ అయిందమ్మా లోపల బోన్ అని చెప్పి డాక్టర్స్ చెప్పారు. అది కూడా పక్కన పెట్టేసింది. ఎంత మొండిగా ఉందంటే 1 year bed rest తీసుకోమని చెప్పి ఆ పాపకు చెప్పారు డాక్టర్స్.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు సరి చేస్తారు ఆ అమ్మాయి జీవితం? రమ్మని చెప్పండి. ఆయన చేతుల మీదుగా ఎన్నో పెళ్ళిళ్ళు చేశాడు కదా జగన్, మరి జగన్ అన్న చేశారు, ఈయన పెళ్ళిళ్ళు చేస్తాడు, మంచిగానే చేస్తాడు.
అవును.
కానీ అవినాష్ రెడ్డి చేయడు కదా, మడ్డర్లు చేస్తాడు. ఆయన పెళ్ళిళ్ళు చేస్తాడు, ఈయన మడ్డర్లు చేస్తాడు.
అవునా? ఓకే ఓకే.
అది
మీకు రాజకీయం గురించి బాగా తెలిసినట్టుగా నాకు అనిపిస్తుంది. సో ఎనీవే రాజకీయం గురించి తెలుసు కాబట్టి రోజా గారి గురించి మీరు ఏమైనా చెప్పదలుచుకుంటే ఏం చెప్తూ ఉంటారు?
ఆమె గురించి చెప్పాలంటే చాలానే ఉన్నాయి.
అవునా? కొన్ని చెప్పండి.
ఇప్పుడు రోజా నోరు దరిద్రమైన నోరు, ఆమె నోరే మంచిది కాదు. రోజా కూడా ఇప్పుడు వైసీపీలోకి వచ్చింది. ఎలా వచ్చింది? ఫస్ట్ ఏ పార్టీలో ఉన్నింది ఆమె?
టీడీపీలో ఉంది.
టీడీపీ. ఆమె మొత్తం సెటిల్ అయిపోయింది టీడీపీలో ఉన్నప్పుడే, ఆమె మొత్తం సెటిల్ అయిపోయింది ఆమె.
ఏం సెటిల్ అయిపోయింది?
ఎంత మంచిగా ఆయన Chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు మంచిగా డబ్బులు కానీ గిబ్బులు కానీ వెనకేసుకోవడం అన్నీ చేసింది కదా, మరి ఓ రేంజ్లో బతికింది.
ఓకే.
మరి వైసీపీలోకి వచ్చింది. ఇప్పుడు రోజా ప్రతిసారి ఏమంటది, ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఏమనేది, లోకేష్ నాకు చెప్పేది, Chandrababu నాయుడు గారు గురించి చెప్పేది. ఆ మామకి ఇదేంటి ఎన్టీఆర్ గారికి వెన్నుపోటు పొడిచి సీఎం అయ్యారు అని ప్రతి ప్రతి వీడియోలో చెప్పేది ఆమె.
అవును.
ఆ మహాతల్లి, నువ్వు ఏ పార్టీలో వచ్చావమ్మా, ఏ పార్టీలో నుంచి నువ్వు వెళ్ళావు దాంట్లోకి? వెన్నుపోటు పొడవలేదు. Chandrababu నాయుడు గారు ఎన్టీ రామారావు గారు ఆశయాలు పూర్తి చేస్తున్నారు. ఆయన ఏమేం చేయాలనుకున్నారో మొత్తం Chandrababu నాయుడు గారు చేస్తున్నారు. మీ జగనన్న ఏం చేశారు, అవినాష్ రెడ్డి ఏం చేశారు తల్లి, వాళ్ళకి చెప్పు ఫస్ట్.
ఓకే.
వీళ్ళు వెన్నుపోటు అనే ఒక్క మాట మీద నువ్వు అంత రేజ్ అయిపోతున్నావే, వీళ్ళు మర్డర్లే చేస్తున్నారు కదా, వివేకానందారెడ్డి గారిని చంపిన వాళ్ళనే అడ్డు తొలగించుకుంటున్నారు కదా, మరి దాన్నే మనాలి చెప్పండి.
అవును.
ఇప్పుడు వెన్నుపోటు అనేది అది చిన్న పదం, అది ఈమె చూసిందా వెన్నుపోటు పొడిచింది?
అంటే ఎన్టీఆర్ గారు కూడా ఒక వీడియో క్లిప్ బయటకు వచ్చినట్టుంది, ఆయన చెప్పడం జరిగింది Chandrababu నాయుడు అని ఒక వీడియో క్లిప్ కూడా నేను చూడటం జరిగింది. మరి ఆయన చెప్పారు కదా, అదే ఇట్లా నమ్మి ఇట్లా తెచ్చుకుంటే నాకే ఇట్లా చేశారన్నట్టుగా మాట్లాడారు ఆయన.
తర్వాత ఏం మాట్లాడారు? అది లిప్ మూమెంట్, అది వేరేది పెట్టి ఉండొచ్చు కదా,
ఓకే. డబ్బింగ్ చెప్పుంటారు.
డబ్బింగ్ చెప్పి ఉండొచ్చు కదా.
ఓకే.
మరి ఇప్పుడు నేను ఇంకోటి చెప్తాను, అంత ఇదైతే ఇప్పుడు బాలకృష్ణ గారు కూతుర్ని లోకేష్ అన్నకి ఇచ్చారు, వెన్నుపోటు పొడిస్తే వీళ్ళంతా కలిసి మెలిసి ఉండేవాళ్ళ చెప్పండి ఒక మాట. సొంత తండ్రే కదా మరి ఎన్టీ రామారావు గారు. ఎంత మంచిగా ఉంది వాళ్ళ ఫ్యామిలీ ఇప్పుడు, ఇప్పుడు నుంచి కాదు ఎప్పటి నుంచో.
ఓకే.
ఇప్పుడు అలా వెన్నుపోటు పొడిస్తే సొంత చెల్లెలే ఊరుకుంటుందా? అవన్నీ అవి లిప్ అది ఏంటంటే డబ్బింగ్ చేసి పెట్టి అది క్రియేట్ చేశారు.
ఓకే.
ఈ ఒక్క పదం క్రియేట్ చేసింది. మరి వీళ్ళు చేసింది వివేకానందారెడ్డి గారిని చంపినప్పుడు ప్రతి ఒక్కళ్ళు చనిపోతున్నారు,
అంటే వాళ్ళు ఆయన చంపేసిన వాళ్ళందరూ చనిపోతూ ఉంటారు.
చనిపోతూనే ఉన్నారు లైన్గా. నువ్వు దాని గురించి మాట్లాడమ్మా రోజా, మీ జగనన్న ఉన్నాడు కదా, మీ జగనన్న గురించి మాట్లాడుకో, లోకేష్ అన్న గురించి ఈయన గురించి మాట్లాడే అర్హత నీకు లేదు.
ఓకే.
ఆమెకు కూడా ముందుంది ముసళ్ళ పండగ ఉంది, ఆమె కూడా పోతుంది జైలుకి, ఖచ్చితంగా పోతుంది.
ఎవరు, రోజా గారికి?
పాపం ఆ వయసులో ఆయనకి వాళ్ళు సీఎం ఉన్నప్పుడు ఆయనని ఒక కార్లో తీసుకొని వెళ్ళి అరెస్ట్ చేయడానికి Chandrababu నాయుడు గారిని తిప్పి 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 రాత్రంతా తిప్పారు. అది కుట్ర కాదా? ఈ పాయింట్ నేను మర్చిపోయా చెప్పడం.
ఓకే.
ఎంత తిప్పారు, నైట్ మొత్తం తిప్పుతారా బాగలేని మనిషికి?
ఓకే.
అది మొత్తం కుట్రనే. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు పోటీ చేస్తున్నారు కాబట్టి వీళ్ళ ఆల్రెడీ మైండ్లో కొట్టింది మేము ఓడిపోతామని జగన్కి.
అవునా? మరి 175కి 175 కూడా వేస్తా ఉన్నారు అప్పట్లో.
రెండోసారి ఇంకా మీరు ఎక్కడో ఉన్నారు. వాళ్ళు 2020లోనే వాళ్ళ జాతకం ఏందో నేను లోకేష్ అన్నకే చెప్పాను నేను.
అవునా? ఓకే.
లేదన్నా 2021 May 5 రోజు కలిసినప్పుడు ఒక్కటే చెప్పా, మీరే వస్తారు 100% చూడండి. అప్పుడే చెప్పా జాతకం నేను. ఎట్లా
మీరు మంచిగా శివభక్తురాలని విన్నా నేను.
చాలా
అన్నీ బాగా మీరు చెప్తా ఉంటారు ఆస్ట్రాలజీ బాగా.
తెలిసిపోతుంది నాకు. అలాగే నేను ఎందుకంటే ధ్యానంలో కూర్చుంటాను అట్లా.
ఓకే.
అయితే ఇప్పుడు వాళ్ళు కూడా ఇప్పుడు ఇట్లా చేశారు, ఈమె వీళ్ళ గురించి చెప్పుకోవాలి, వీళ్ళ గురించి చెప్పొద్దు, అది పెద్ద ఏదో తప్పైనట్టు. వీళ్ళు తప్పుల మీద తప్పులు, మడ్డర్ల మీద మడ్డర్లు చేస్తున్నప్పుడు నువ్వెందుకు నోరు ఇప్పట్లా?
ఓకే.
ఎందుకు ఇప్పట్లేదు నోరు? మాట్లాడు ఇప్పుడు. ఆయనను అంత కుట్ర చేసి ఆ రోజంతా తిప్పి, పాపం Pawan kalyan గారు కూడా ఆయన పోలీస్ స్టేషన్లో అక్కడ వేసారనుకుంటా, జైల్లో
జైలుకి తీసుకెళ్లారు, కలవడానికి వెళ్తుంటే ఆపేశారు మధ్యలో.
ఆపేశారు. ఆయన అర్ధరాత్రి రోడ్డు మీద పడుకున్నారు Pawan kalyan గారు, చూసే ఉంటారు మీరు కూడా.
అవును. ఎస్ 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 చూసాను.
ఎవరు సపోర్ట్ చేశారు? అంత మంచి మనిషిని. ఇదంతా ఏంటంటే మీరు ఇప్పుడు ఏదో అన్నారు మళ్ళీ జగన్ గెలుస్తాడని చెప్పారు.
లాస్ట్ టైం చెప్పారు 175 175 కొట్టేస్తామని, కానీ 11 సీట్లు వచ్చాయి.
175కి 175 కొట్టేస్తామని ఆ పాయింట్ ఎందుకు కొట్టారు? ఇక్కడ పాయింట్ తీసుకోండి. నైట్ అంతా అది వేలో తిప్పుతున్నారు, అది కుట్ర.
ఓకే.
అతన్ని కూడా ఏదో విధంగా ఇచ్చేసి అని చనిపోవాలని చెప్పేసి కుట్ర చేశారు. ఆ కుట్ర కుట్ర కాదా? అందుకు గెలుస్తానని పెద్ద సంకలు ఎగరేశారు, మొత్తానికే పోయింది.
ఓకే.
నేను ప్రతి ఒక్క రోజు మొక్కాను దేవుణ్ణి, నువ్వు గెలిపిస్తే మాత్రము నేను చచ్చిపోతానని. అదే మొక్కా.
మీ ప్రార్థనలు దేవుడు విన్నారా?
శ్రీశైలం వెళ్ళి అభిషేకం చేయించాను. దుర్గమ్మ టెంపుల్ విజయవాడ 1 year లోపల 4 times వెళ్ళా నేను. ఎలక్షన్ ముందు కూడా వెళ్ళా నేను.
ఓకే.
వెళ్ళేసి ఒక్కటే చెప్పాను, కానీ మొక్కులన్నీ తీర్చేసుకున్నా నేను.
మరి అప్పుడు ఎందుకు మాట్లాడాలా? ఇప్పుడు వచ్చి సడన్గా గవర్నమెంట్ మారిన తర్వాత ఎందుకు మాట్లాడుతున్నారు మీరు ఇవన్నీ?
ఎందుకు మాట్లాడుతున్నానంటే చెప్పాను, తిరగని చోటంటూ లేదు.
ఓకే.
చెప్పుకోవాలి చెప్పుకోవాలని ఆ టైంలో మీరు అదే చెప్తాను కదా, నా నా విషయంలో దేవుడు ఎవరినో ఒకరిని పంపిస్తాడు, లేట్ అయినా లేటెస్ట్గా పంపిస్తాడు. మిమ్మల్ని పంపించాడు. చెప్పాను, కన్నీళ్ళు పెట్టుకున్నాను. నాకు నా కూతురు గురించి నేను చూడలేకపోతున్న బాధ, మాకు ఇట్లా అన్యాయం జరిగింది, మేము ఎవ్వరు హెల్ప్ చేయట్లేదు అని కూడా చెప్పుకున్నాను.
అవును.
నా ఇంటర్వ్యూలో కూడా చెప్పాను నేను. చాలా మంది దగ్గర తిరిగాను నేను. తిరిగి తిరిగి లాస్ట్కు లోకేష్ అన్న దగ్గరికి వెళ్ళి ఆయనకు అదే చెప్పాను, నేనేమి కోరను, నాకేం వద్దన్నా, ఇది ఒక్కటి హెల్ప్ చేయండి చాలు. ఎందుకు మా పిల్లల గురించి చూసుకొని ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి కాళ్ళు కూడా పట్టుకున్న రోజులు ఉన్నాయి. ఈరోజు దేవుడు నన్ను నువ్వు నాకు శక్తి నింపాడు, ధైర్యం ఇచ్చాడు, వెళ్ళు ముందడుగు వేయి అని పంపించాడు. వచ్చాను, చెప్పాను.
ఓకే.
మా పాపకి ఇప్పుడు ఆమె మైండ్ సెట్ కూడా కొంచెం 2 సంవత్సరాల నుంచి ఆమెకి బయటికి తీసుకొని వచ్చే వరకు 2 years పట్టింది.
తీసుకొని వచ్చి నిలబెట్టాలి, వాళ్ళు చేయాలి. ఆయన తీసుకొని వచ్చి మీరు చెప్తారు కదా జగనన్న, ఇప్పుడు ప్రతి ఒక్కరికి మీరు మంచిగా చేస్తారు, సీఎం ఉన్నప్పుడు మంచిగా చేస్తారు, ఒక్క ఆడపిల్లకి చేయండి అంటున్నా నేను.
మీ కూతురికి
ఆ పాప జీవితం నిలబెట్టండి, తీసుకురండి అతన్ని. మాకెంత నరకం చూపించి మేము చచ్చిపోయేలాగా ఆయన అదే చెప్తారు. దొరికినట్టు వాళ్ళు చంపుకుంటూ వెళ్ళారు. సాక్ష్యాధారాలు ఎవరైతే ఇప్పుడు సేకరించాలనో అవినాష్ రెడ్డి గారు చెప్పుకుంటూ వెళ్తున్నారు ఆయన. కానీ ఈ రోజు మా పాప జీవితం నాశనం అయింది వాళ్ళ మామ వల్ల, కాబట్టి రమ్మని చెప్పండి, తీసుకురావాలి.
ఓకే. ఓకే. సో ఓవరాల్గా ఈ వైఎస్ ఫ్యామిలీ గురించి ఒక రెండు మాటల్లో చెప్పాలంటే ఏం చెప్తారమ్మా?
వైఎస్ ఫ్యామిలీ నుంచి రెండు మాటల్లో చెప్పాలంటే నేను ఒకటే చెప్తా.
ఒకటే చెప్తారా?
ఒకటే చెప్తా.
చెప్పండి.
వీళ్ళు అప్పుడు రాజశేఖర రెడ్డి గారి గురించి చెప్పాను మీకు, నేను కలిసినప్పుడు చాలా మంచి వ్యక్తి ఆయన. కానీ వీళ్ళు ఎందుకు ఇట్లా తయారయ్యారు, మరీ రౌడీలాగా తయారైపోయారు ఇద్దరు. సొంత చెల్లిని తల్లిని కూడా పక్కకు పెట్టారంటే వాళ్ళ మైండ్ సెట్ అక్కడే మీరు అర్థం చేసుకోవాలి. వీళ్ళిద్దరు కలిస్తే ప్రపంచమే అల్లకల్లోలం చేస్తారు.
ఎవరు? అవినాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి.
ఓకే.
ఇంకోసారి గెలిచింటే మాత్రము అమ్మో అస్సలు మామూలుగా ఉండేది కాదు కథ. ఇంకా ఎంతమందిని చంపుతారో, ఎంతమందిని చంపుతారో.
ఓకే. ఓకే. రెండో మాట చెప్పడం కూడా మీకు లేదు, ఒకటే మాట చెప్తారు.
ఇంకా లేదు, ఎంతమందిని చంపుతారు ఇంకా లేదు, ఇంకో మాట లేదు.
ఓకే.
దేవుడు చాలా మంచి పని చేశాడు. కన్నీళ్ళు నా ప్రజలందరినీ కాపాడాడు. ఏపీ ప్రజలు మొత్తం అందరినీ కాపాడాడు మహానుభావుడు దేవుడు, మా Shivayya.
ఎవరు? మీ శివయ్య? Okay, right. Thank you అమ్మా.
<chuckles> Thank you.